Online పేజ్లలో పచ్చళ్ళు, స్నాక్స్, స్వీట్స్, పొడులు లాంటివి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఎంతో ఇష్టపడి ఆర్డర్ చేసుకుంటాం అండ్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తాం. అలా వచ్చిన ఆర్డర్ టేస్ట్ బాగాలేక, ఎక్స్పీరియన్స్ బాగాలేకపోతే, కానీ ఇప్పటికీ పది పదిహేను సార్లు నేను తెప్పించుకొని ఏ ఒక్కసారి కూడా ఏ విషయంలోనూ నన్ను డిసప్పాయింట్ చేయని ఒక పేజ్ గురించి చెప్పాలి. అదే Moms Snacks Box. నేను వీళ్ళ పేజ్లోనే మొదటిసారిగా నాన్ వెజ్ పికిల్స్ తిన్నాను and they are literally the best. పేరుకు తగ్గట్టుగా Moms Snacks Box, అమ్మ చేతి అప్పాల డబ్బా. ఫుడ్ ఇండస్ట్రీలో ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్తోని, విత్ సో మచ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్తోని, including mine, this is one of the best page. Order place చేశాక అప్పుడు చేసి ఫ్రెష్గా మీకు షిప్ చేసేస్తారు. ఇంటర్నేషనల్ షిప్పింగ్ అవైలబుల్ ఉంది ఎక్కడికైనా throughout the world. Within three to five business డేస్లలో me order మీ ఇంటికి వచ్చేస్తుంది. That is the reason ఏదైనా మెన్షన్ చేయాలి అంటే ఆలోచించి చేస్తాను, కానీ Moms Snacks Box విషయంలో నాకు ఆలోచించాల్సిన అవసరమే లేదు, because they are great taste, great quality, great pricing and great services. మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ డిస్క్రిప్షన్లో ఉంది అండ్ వాళ్ళ పేజ్ కూడా ఇక్కడ కొలాబ్లో ఉంటుంది. So go and order yours.